కొన్ని కొన్ని విషయాల్ని కొంతమంది మర్చిపోతారు, లేదంటే అలవాటు చేసేసుకుంటారు. ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది చూడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఒక స్వామీజీ దగ్గరికి చాలా కష్టాలు పాలు అవుతున్నాను నేను, ఇంకా ఎన్నాళ్ళు ఉంటాయి బాబా ఈ కష్టాలు అని అడిగితే ఆయన చెప్తాడు, నీకు ఈ కష్టాలు ఒక నాలుగైదేళ్ళు తప్పో బాబు అంటే నాలుగైదేళ్ళ తర్వాత తగ్గిపోతాయంటే లేదు అలవాటు అయిపోతాయి అంటాడు. అలాగా రాజకీయాల్లో కూడా పదవుల కోసం ఎదురు చూసిన వాళ్ళు ఆ పదవులు రాకపోతే చూస్తారు, ఎదురు చూస్తారు, ఎదురు చూస్తారు, మెంటల్గా ఫిక్స్ అయిపోతారు, నాకు నాకు ఈ పదవి రాదు అని ఫిక్స్ అయిపోతారు. ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా ఆ పదవి కోసం ఎదురు చూడరు. అలాగే క్యాడర్ కూడా మర్చిపోతారు. ఇప్పుడు పిఠాపురం వర్మ విషయంలో అదే జరుగుతుంది. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు, మొదటి చలో అవకాశమే ఇచ్చేస్తారు, అది ఇది అన్నారు, ఇవ్వలా. తర్వాత ఇవ్వలా, తర్వాత కూడా ఇవ్వలేదు. తర్వాత నాగబాబు గారికి వచ్చింది కానీ ఆయనకు అవకాశం రాలేదు పిఠాపురంలో. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన సీట్ సాక్రిఫైస్ చేసినా సరే ఏదో రకరకాల కోణాలు చెప్పారు. ఆయన క్షత్రియ సామాజిక వర్గం, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆయన ఎలా గెలుస్తాడు, ఆయన త్యాగం చేసింది ఏముంది అనే కోణంలో Janasena చెప్పుకొచ్చింది. ఏదేమైనా పిఠాపురం ఒకప్పుడు వర్మ అనే బ్రాండ్ నుంచి పిఠాపురం అంటే ఇప్పుడు Janasena చేతిలోకి వెళ్ళిపోయింది. ఇంకా Pawan కళ్యాణ్ ఇంకా ఆయనకి అక్కడి నుంచి అయితే ఆయన ఏమన్నా రేపు పొద్దున్న కేంద్రంలోకి వెళ్ళిపోయి పైనుంచి ఏమన్నా ఏ పార్లమెంట్ సభ్యుడికైనా పోటీ చేసి కేంద్ర మంత్రికి వెళ్ళాలనుకుంటే తప్ప పిఠాపురం ఇంకా అప్పటి వరకు Pawan కళ్యాణ్ గారి పేరు మీద ఉంటుంది. ఎప్పటికీ కూడా వర్మకైతే అక్కడ ఎమ్మెల్యేగా సీట్ రాదు, వేరే నియోజకవర్గం నుంచి ఏమన్నా ఇస్తే ఇవ్వాలి. కానీ ఈ లోపులో కనీసం పోనీ ఆయనకి నామినేటెడ్ పదవుల్లో అయినా ఏదైనా కీలక చైర్మన్ పదవి ఇస్తారనుకుంటే అది దక్కలేదాయే, అది కూడా ఇవ్వాలా అంటే ఆయన కూడా ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ క్యాడర్ కూడా అడిగి అడిగి విసిగి చెంది, పైగా ఆయన చాలా సౌమ్యుడు, వద్దు మనం బాబుగారు గీసిన గీత దాటొద్దు, ఏదో రోజు బాబుగారు మనకు న్యాయం చేస్తారు, అన్యాయం చేయరు అనే నమ్మకంతో ఆయన నచ్చ చెప్పుకుంటూ వెళ్తున్నారు. దాంతో క్యాడర్ కూడా ఆయన మాట వింటున్నారు. లోపల ఎంత బాధ ఉన్నా ఎంత ఆవేదన ఉన్నా లోపలే పెట్టుకొని బయటికి దాన్ని చూపించకుండా సైలెంట్ అయిపోతున్నారు. అలాగని చెప్పి ఆయనకు ఉండదా బాధ, ఆయనకు ఉండదా వర్మకి ఆవేదన అంటే ఉంటుంది ఖచ్చితంగా. అందుకే ఆయన ఒక్కొక్కసారి ట్వీట్ల రూపంలో ఆయన చేసిన పోస్టులు చూస్తే అర్థం అవుతుంది ఆయన మనసులో ఎంత ఆవేదన ఉందో ఏంటనేది. కాకపోతే ఇంకా అలవాటు చేసేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు తాజాగా మరి పదవులు వచ్చినాయి, అందులో ఎక్కడైనా ఒక్కటైనా వర్మకి కేటాయించారా కీలక పదవులు? లేదు. అంటే ఇంకా ఎన్నిసార్లు ఎదురు చూడాలి, ఎన్నిసార్లు మాకు రేపు వస్తుంది అవకాశం, మాపు వస్తుందని చూడడం, తర్వాత తెల్లారేసరికి ఏ వీళ్ళ పేరు రాకపోవడం. అలా చాలామంది ఉన్నారు నాయకులు. ఇప్పుడు కృష్ణా జిల్లాలో దేవినేని ఉమ పరిస్థితి అదే. ఆయనతో పోలిస్తే ఈయన అక్కడ ఏకంగా సీటు గెలిచే సీటు త్యాగం చేశారని, ఓకే ఆయన ఒకసారి ఓడిపోయారు అప్పుడు, ఓకే ఈయన కూడా మొన్న ఓడిపోయారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఒకప్పుడు ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి. కాకపోతే అక్కడ Pawan కళ్యాణ్ కోసం సీటు వస్తుందని ఆశపడుతున్న టైంలో ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడం, ఈయన పక్కన పెట్టడం, ఇవన్నీ త్వరితగతిన జరిగిపోయినాయి. ఆ టైంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు అక్కడ దేవినేని ఉమాకి ఎలా హామీ ఇచ్చారో Chandrababu నాయుడు గారు ఈయనకు కూడా హామీ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇస్తాం మేము రాగానే ఫస్ట్ విడతలోనే ఇచ్చేస్తామని చెప్పారు. అయిపోయినాయి మూడు విడతలు, కానీ రాలే. కనీసం ఇప్పుడు ఎలాంటి నామినేటెడ్ పోస్ట్ కూడా ఆయనకి దక్కర్లేదు. ఇంకా మరి ముందు ముందు ఏమన్నా దక్కుద్దో, లేదంటే ఇంకా రెండు వేల ఇరవై ఏడులోనే ఎప్పుడో మళ్ళీ అంట, ఇరవై ఆరులో అనుకుంటా కొన్ని ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయి, అప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఇస్తారు అనే ఎదురు చూపులు అయితే కనిపిస్తున్నాయి వాళ్ళ క్యాడర్లో.